Hi hi, welcome back to our channel. మీరు thumbnail చూసే వచ్చి ఉంటారు కదా, అసలు నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసాను, ఎలా స్టార్ట్ చేసాను, ఎప్పుడు స్టార్ట్ చేసాను అన్న విషయాన్ని ఈ వీడియోలో చెప్పుకుందాం. అసలు నేను యూట్యూబ్ అనేది అసలు ఎందుకు ఎలా స్టార్ట్ చేశాను అన్న విషయాన్ని ఫస్ట్ చెప్పుకుందాము. నేను యూట్యూబ్ ఫస్ట్ చూసేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నా సరౌండింగ్స్లో ఎవరు ఉండేవారు కదా, మా ఇల్లు కొంచెం లోపలికి ఉండేది, రోడ్డు రడ్డు అనమాట. ఇంక ఇల్లులు ఏం ఉండే కదా, ఎవరు మాట్లాడేవారు కదా. సర్లే కదా అని చెప్పేసి ఫోన్ చూడడం బాగా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా అలా చూస్తూ ఉండేదన్న. చూస్తూ ఉన్నాక నా ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ డెలివరీ కూడా ఇంకా అలా ఫోన్ అలవాటు అయిపోయింది. ఆఫ్టర్ డెలివరీ మా హస్బెండ్ దగ్గరికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నాకు అనిపించింది, మనం అన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను, ఇంకా డైలీ బాగా చూసేదాన్ని షార్ట్స్. నేను మనమే చూస్తున్నాము, మనం కూడా వీడియోస్ చేస్తాం, మన వీడియోస్ కూడా ఇంకొకరు చూస్తారు కదా, మనకు ఎలాగో ఇంట్రెస్ట్ కదా అని అనిపించింది. సర్లే అసలు స్టార్ట్ చేద్దామా అని అనిపించింది. సర్లే అని మా హస్బెండ్ చెప్పాను. సరే నీ ఇష్టం అని చెప్పేసి ఆయన అన్నారు. డిసెంబర్లో నేను నార్మల్గా వీడియో పోస్ట్ చేస్తాను, వ్యూస్ రాలేదు. ఏంటబ్బా వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి అప్పుడు నా డిగ్రీ సెకండ్ సెమ్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత డిసెంబర్ లాస్ట్లో ఇంకా అలా యూట్యూబ్ అలా చూస్తూ ఎలా స్టార్ట్ చేయాలని చెప్పేసి యూట్యూబ్ చూస్తే, యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి న్యూ అకౌంట్ క్రియేట్ చేసుకొని కొత్తగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఛానల్ రీచ్ బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా ఉన్న పాత అకౌంట్ ఎందుకు, కొత్త అకౌంట్ యూస్ చేసుకొని మనం కూడా వీడియోస్ చేద్దాంలే అని చెప్పేసి నేను ఏం చేశానంటే కొత్త అకౌంట్ క్రియేట్ మా హస్బెండ్ చేత క్రియేట్ చేయించుకున్నాను. పండగకి వెళ్ళకముందు అనమాట. నేను జనవరిలో వెళ్తున్నాము పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి, అంతకుముందు నేను కొత్త అకౌంట్ తీసుకొని ఇలా వీడియోస్ చేద్దామని చెప్పేసి మా హస్బెండ్ చేత క్రియేట్ చేయించిన ఆ రోజు నైట్. మా హస్బెండ్ క్రియేట్ చేశారు కానీ చెప్పి నేను పక్కన లేని ఏదో పని చేసుకోవడానికి వెళ్ళిపోయినా, ఆయన క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసే లోపల ఆయన క్రియేట్ చేశారు, ఆయన గుర్తుంటే కదా నాకు ఇవన్నీ తెలియదు అని చెప్పేసి నేను జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు చేశాను అనుకుంటా. ఏప్రిల్ వరకు చేసిన తర్వాత మా వాడు ఏం చేశాడు, నా ఫోన్ వాటర్లో పడిచేశాడు. పడిచేసాక నాకు ఆ పాస్వర్డ్ కానీ ఐడి కానీ ఏమి గుర్తులేదు. మా హస్బెండ్ అడిగితే నాకేం తెలుసు అనేసి అన్నారు. ఇంకేం చేయాలి అసలు, అబ్బబ్బా అనిపించేసింది నాకు. వామ్మో ఏంటి ఇలా అనేసారు అని చెప్పేసి కొన్ని రోజులు చూశాను. ఆ ఫోన్ బాగవుతుందేమో అని చెప్పేసి చాలా అంటే చాలా ట్రై చేశానండి బాబు, కానీ అసలు అవ్వలేదు ఆ ఫోన్, ఇప్పటికే అవ్వలేదు అనమాట. విజయవాడ వరకు పట్టుకెళ్ళంగానే ఆ ఫోన్ రిపేర్ అంటే అవ్వలేదు, వాటర్లో పడిపోవడం వల్ల సామ్సంగ్. ఇంక సర్లే ఏం చేద్దాం అని చెప్పేసి ఏడుపు వచ్చిందనమాట. ఏడుపు అంటే కొంచెం ఫీల్ అయింది, ఎందుకంటే నాకు ఆ 3-4 మంత్స్కే 480 ఎంతో 415 సబ్స్క్రైబర్స్ ఉండేవారు, 400 అబోనే సబ్స్క్రైబర్స్ ఉండేవారు. వామ్మో ఇంకేం చేస్తాం, సర్లే మా అబ్బాయి బర్త్డే అయిపోయింది, మే నెలలో వచ్చాం, మళ్ళీ మా వాడి బర్త్డే అయ్యింది.
మే, జూన్, జూలై, ఆగస్ట్ తర్వాత మేము మేలో తిరుపతి వెళ్ళిపోయాము. ఆగస్ట్ మళ్ళీ రిటర్న్ వచ్చాము. ఆగస్టులో వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దాము, ఇంకెలాగో ఫోన్ రాదు అని చెప్పేసి మీ చలాకీ పాప అని చెప్పేసి మళ్ళీ సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఛానల్ వచ్చేసి చింటూ అర్జున్ శ్రీ అని ఉంటుంది. సెకండ్ ఛానల్ వచ్చేసి మీ చలాకీ పాప. మీరు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి సెర్చ్ చేయండి, మీరు కూడా చూడొచ్చు అనమాట వీడియోస్. నేను కూడా అప్పుడప్పుడు సెర్చ్ చేసుకొని చూస్తూ ఉంటాను. ఇంకా అలా సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశానా, ఆగస్ట్లో స్టార్ట్ చేశాను. వీడియోస్ పెట్టాను. 100 అబోవ్ ఎంతో సబ్స్క్రైబర్స్. అప్పుడు కూడా 1 మంత్ 2 మంత్స్ అవునట్టుంది. ఆగస్ట్ సెప్టెంబర్ 1 మంత్ అయింది ఛానల్ స్టార్ట్ చేశాను. మేము రాజమండ్రిలో కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యామన్నమాట. షిఫ్ట్ అయ్యాక మా అన్నయ్య ఇంకో ఫోన్ తీసుకొచ్చి ఫోన్ నువ్వు తీసుకో, ఫోన్ వదిలే అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి మా అన్నయ్య ఫోన్ మారుస్తున్నారు కదా అని చెప్పేసి మా అన్నయ్య ఏం చేశాడు, మొత్తం ఫర్గట్ పాస్పోర్ట్ మొత్తం ఫోన్ రీసెట్ కొట్టేశాడు. యూట్యూబ్ పోయింది. నేను మళ్ళీ పాస్వర్డ్ మర్చిపోయాను. మీలో కూడా ఇలా ఎవరైనా ఉన్నారా? మళ్ళీ పాస్వర్డ్ మర్చిపోయాను, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. మా హస్బెండ్ మా అన్నయ్య వాళ్ళు ఇంకెందుకులే నీకు యూట్యూబ్ వదిలే, ఎందుకు పాస్వర్డ్లు కాడ గుర్తుపెట్టుకోలేంది, పాస్వర్డ్లే గుర్తుపెట్టలేకపోతున్నావు, ఇంక యూట్యూబ్ ఏం చేస్తావు వదిలే, మనకి ఎందుకు, మనకి అన్నీ సెట్ కావని చెప్పేసి అన్నారు. ఇలా అంటున్నారు ఏంట్రా బాబు అని చెప్పేసి మళ్ళీ సెప్టెంబరు వినాయక చవితికి నా ఛానల్ అయితే మళ్ళీ ఈ ఛానల్ ప్రెసెంట్ ఉన్న ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశాను. నిజంగా నాలో ఎవరన్నా ఉంటారు ఎంత తింగరు డాష్ ఫెలోస్. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా స్టార్ట్ చేసి ఇప్పుడైతే ప్రెజెంట్ రన్ అవుతుంది. సెప్టెంబర్ వస్తే నా ఛానల్ 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది అనమాట నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి. ఇలా అయితే నా యూట్యూబ్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎందుకు స్టార్ట్ చేశాను అంటే నేనైతే అమౌంట్ కోసమే పక్కగా నాకు అమౌంట్ కావాలి, నాకు నీడ్ అన్న ఆప్షన్తో అయితే నేను యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేయలేదు. ఏంటంటే నాకు ఎలాగో నేను 10thలో ఉన్నప్పటి నుంచి మా నాన్న ఒక్కడికే ఉండేది టచ్ ఫోన్ మా ఇంట్లో. మా నాన్న ఫోన్ తీసుకుని నేను టిక్టాక్ వీడియోస్ చేసేదాన్ని, చేసిన పోస్ట్ చేసేదాన్ని కదా. సోషల్ మీడియా అంటే అమ్మాయికి భయం కదా, పోస్ట్ చేయకుండా అలా వీడియోస్ అన్నీ డౌన్లోడ్ చేసుకుని గ్యాలరీలో ఉంచుకునేదాన్ని. తర్వాత ఇన్స్టాగ్రామ్ కూడా నాకు డిగ్రీ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ ఫోన్ కొనిచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ కూడా వాడేదాన్ని. వీడియోస్ చేసి గ్యాలరీలో ఉంచుకునేదాన్ని. ఒకవేళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్నా కానీ అందులో ఒక 2 పోస్టులు 3 పోస్టులు ఉండేవి, అవి కూడా ప్రైవేట్ అకౌంట్లో పెట్టేదాన్ని ఇన్స్టాగ్రామ్. ఇలా కాదు, ఎలాగో నాకు సోషల్ మీడియా మీద ఇంట్రెస్ట్ ఉంది, సర్లే ఇప్పుడు మనకి రీచ్ అనేది ఇప్పుడు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా వస్తుంది కదా, వచ్చే తీరుతుంది కదా అన్న ఆప్షన్తో నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇలా స్టార్ట్ చేసి సర్లే మనం కూడా చేద్దాము, మనం వీడియోస్ మనం చూసుకుంటాం కదా, ఎప్పటికైనా ఎప్పటికైనా మనకు రీచ్ వస్తుంది కదా అన్న ఒక్క ఆప్షన్తోనైతే నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ప్రెజెంట్ అయితే రన్ చేస్తున్నాను. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యాలి అనుకుంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఓర్పు, సహనం, ఓదార్పు ఎంత అవసరమో అందులో కొంచెం లక్ అవసరం అబ్బా. నిజంగా మనం ఎంత కష్టపడతామో అంత కష్టంలో కూడా కొంచెం లక్ ఉంటే యూట్యూబ్లో కన్ఫామ్గా సక్సెస్ అవుతారనమాట. కన్ఫామ్గా సక్సెస్ అవుతారు. అంటే ఏంటి 1Kకే నువ్వు సక్సెస్ అయిపోయావా అని చాలామంది అంటారు. నిజంగా నాకు 1K subscribers అయినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయినా మీకేం తెలుసండి బాబు. మామూలుగా ఫీల్ అంటే వాళ్ళందరూ మన వీడియోస్ నచ్చే కదా ఆ 1K subscribers అని మనకు వచ్చారు అన్న హ్యాపీనెస్ నేనైతే ఉన్నాను. మీకు కూడా ఇందులో ఏదో ఒక పాయింట్ మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా కష్టపడాలి యూట్యూబ్ అంటే. ఇంకా అలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, ప్రజెంట్ రన్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అనుకో అంటే నా వీడియో ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కదా నాలా ఆలోచించే వాళ్ళకి. ఇప్పుడు చూడండి, యూట్యూబ్ చేద్దాం బాబోయ్ అందులో నాకు చాలా టైం పడుతుంది, డబ్బులు ఏం రాదు, ఎక్కువ టైం పడుతుంది అని చాలామంది ఆగిపోతారు కదా. వాళ్ళకి ఏమని చెప్పండి, ఒక హ్యాపీనెస్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, కంపల్సరీగా మనకి అది కావాలి అనుకుంటే యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే నేను నా యూట్యూబ్ ఛానల్ నాకు సక్సెస్ అవ్వడం, నేను ఆ వీడియోస్ చూసుకుంటాను, వామ్మో నేనైనా చేస్తున్నాను, నేను కనిపిస్తున్నాను అన్న ఒక హ్యాపీనెస్, చిన్న ఫీలింగ్ అనమాట. నెక్స్ట్ వీడియోలో అసలు నేను యూట్యూబ్ ఛానల్లో చెయ్యాలి అనుకుంటే ఏమేం థింగ్స్ వదిలేసుకోవాలి, ఎవరి మాటలు పట్టించుకోకూడదు, ఎవరి మాటలు పట్టించుకోవాలి అన్న విషయం మీద అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ లోపల మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఉంటాను. మరి ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye.